కల్పించాలి. తగ్గించాలి.
We want
We want We want
justice. Right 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 right.
కల్పించాలి, కల్పించాలి. చేయాలి, చేయాలి. అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు, అలైడ్ హెల్త్ చదువుతున్న విద్యార్థులకు. We want, we want, we want. తగ్గించాలి, తగ్గించాలి. We want, we want, we want.
మీ ఈ B S C allied health science course అనేది two thousand twenty two twenty త్రీలో నిర్వహించారు తెలంగాణలో. ఇంతకు ముందు తెలంగాణలో లేదు ఇది. అయితే తెలంగాణలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలో ఈ కోర్సుని నిర్వహించారు. కానీ నిర్వహించింది పేరుకు మాత్రమే. మాకు ఎలాంటి ఫ్యాకల్టీ లేదు, ఎలాంటి కరికులం లేదు. అసలు మేము చాలా ఫేస్ చేసాం. మాకు అసలు మేము చదవాల్సింది ఫస్ట్ ఇయర్ లో త్రీ సబ్జెక్టులే, కానీ మాకు ఎయిట్ సబ్జెక్టులు యూనివర్సిటీ ప్రొవైడ్ చేసింది. దాంతో పాటు మాకు పోస్టింగ్స్ కూడా యాడ్ చేసింది. మేము అలా ఎలా చదువుతాం? ఏ మెడికల్ ఫీల్డ్ లో అయినా, ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లో అయినా fifty percent forty percent pass ఉంటది. సో మాకు యూనివర్సిటీ ఏం చేసింది? ఫిఫ్టీ పర్సెంట్ అని ఒక స్ట్రగుల్ పెట్టింది. దాన్ని మేము ఎలా ఫేస్ చేస్తాం? అందరితో మేము కూడా ఈక్వలే కదా. మాకు మేము యూనివర్సిటీకి ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాకు ఫార్టీ పర్సెంట్ కి తగ్గించాలి. అయితే ఈ అలైడ్ హెల్త్ సైన్స్ వాళ్ళు అనేది ఫస్ట్ ఫస్ట్ బ్యాచ్ అనేది two thousand twenty two twenty త్రీలో అయినప్పుడు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ నాడు మాకు ఎగ్జామ్స్ జరిగావి. అవి కూడా సిలబస్ నుంచి వచ్చింది థర్టీ పర్సెంట్ మాత్రమే. పేపర్ పేపర్ ఫుల్ టఫ్ వచ్చింది, అయినా మేము ఫేస్ చేసి రాసాం. థర్టీ పర్సెంట్ వచ్చినప్పుడు టోటల్ తెలంగాణ మొత్తం seven twenty five members exam రాస్తే ఓన్లీ సిక్స్టీన్ మెంబర్స్ ని అలా ఎలా పాస్ చేస్తారు? వెంటనే యూనివర్సిటీ స్పందించి మా అందరికి న్యాయం చేయాలి. ఇంకోటి ఏంటిదంటే కాలేజ్ న్యాయం అంటే మా అందరినీ పాస్ చేయాలి. ఇది యూనివర్సిటీ తప్పు, మా తప్పు కాదు. ఇక్కడ ఉన్న అందరు చదివిన స్టూడెంట్స్, నీట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అందరు నైన్ నైన్ హండ్రెడ్ అబౌవ్ ఉన్న స్టూడెంట్స్. మేము సడన్ గా అలా ఎలా ఫెయిల్ అవుతాం? ఈ తప్పు మాది కాదు. అసలు మాకు కరెక్ట్ కరికులం లేకపోవడం, కరెక్ట్ బుక్స్, అసలు అడే అలైడ్ హెల్త్ సైన్స్ వాళ్ళకు సపరేట్ బుక్స్ అనేటివే లేవు. మేము ఎంబీబీఎస్ బుక్ బుక్స్ చదివి అయినా మేము ఫేస్ చేసినాము. కానీ మేము యూనివర్సిటీకి ఏ రోజు మాకు ఈ సబ్జెక్టులు వద్దని చెప్పలేదు. మాకేంటంటే లిమిటెడ్ సబ్జెక్ట్ పెట్టాలి యూనివర్సిటీ. ఇంకోటి ఏంటిదంటే ఏ bsc వాళ్ళకైనా కూడా హాస్టల్ వసతి ఉంటది, మాకు లేదు. మేము కూడా డీడీస్ కడుతున్నాం, మేము కూడా లైబ్రరీ ఫీజు కడుతున్నాం. మాకు లైబ్రరీ సపరేట్ గా ఉండాలి, మా డైనింగ్ హాల్ మాకు ఉండాలి, మా గ్యాలరీస్ మాకు ఉండాలి, మా ఫ్యాకల్టీ మాకు ఉండాలి. అనాటమీ, ఫిజియాలజీ, బయోకెమిస్ట్రీ, పెథాలజీ పెట్టినప్పుడు పీజీస్ మాకు ఎలా చెప్తారు? ప్రొఫెసర్స్, హెచ్ఓడిస్ కదా మాకు చెప్పాలి.
నా పేరు K Ravinder, B S allied present first year అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్. మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట నుంచి మాట్లాడుతున్నాము. మాకేంటంటే ప్రధానంగా వచ్చేసి మాకు twenty two December thirty first ఈ కోర్స్ అనేది లాంచ్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాపర్ సిలబస్ లేదు, ప్రాపర్ గైడెన్స్ లేదు, ప్రాపర్ బుక్ అనేది మాకు ఎక్కడ కూడా రిఫరెన్స్ చేయలేదు. ఆ రిఫర్ చేసిన బుక్స్ కూడా మాకు వచ్చేసి ఎంబీబీఎస్ వాళ్ళవి, అవి చదువుతూ మేము ఈ స్థాయి వరకు వచ్చాము. కరెక్ట్ దాదాపు పది నెలల వరకు కూడా మాకు ఎటువంటి క్లాసెస్ క్లాసెస్ చెప్పినా కానీ ప్రాపర్ సిలబస్ లేకపోవడం వల్ల మేము కూడా చాలా వరకు ఇబ్బందులకు గురయ్యాము. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇంకోటి, అమ్మాయిలకు అబ్బాయిలకు వచ్చేసి హాస్టల్ ఫెసిలిటీస్ అనేవి ఇక్కడ కూడా లేవు. మేము బయట రూమ్స్ ఉండాల్సి వస్తుంది. కాబట్టి మాకు హాస్టల్ ఫెసిలిటీ కల్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు మాకు పాస్ పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడ కూడా లేదు. దాన్ని ఫార్టీ పర్సెంట్ తగ్గించాలని కోరుకుంటున్నాము. అలాగే ఎంబీబీఎస్ వాళ్ళతో మాతో పోలిస్తే మా బీఎస్సీ అలైడ్ అయితే వాళ్ళు ఎంబీబీఎస్ వాళ్ళకి త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి. మాకు వచ్చేసి మొత్తం ఎయిట్ సబ్జెక్ట్స్, ఫైవ్ ఏమో మెయిన్ సబ్జెక్ట్, త్రీ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఎయిటీ మార్క్స్ అయితే టోటల్గా కాలేజీ గవర్నమెంట్ కాలేజీలు మొత్తం వచ్చేసి తొమ్మిది కాలేజీలు ఉన్నాయి ఓవరాల్గా తెలంగాణ స్టేట్ మొత్తంలో. దానిలో ఏడు వందల నలభై ఐదు మంది స్టూడెంట్స్ చదవంగా జస్ట్ ఓన్లీ పదహారు మందిని పాస్ చేయడం జరిగింది. కావున ఫాల్ట్ అనేది యూనివర్సిటీలో జరిగిందా, స్టూడెంట్స్ జరిగిందా, సార్ వాళ్ళ దగ్గర జరిగిందా, కాలేజీలో జరిగిందా మాకే ప్రత్యేకంగా తెలియదు. కాబట్టి పాస్ పర్సెంట్ ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ తగ్గించాలి. మాకే బీఎస్సీ అలైడ్ వాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం కూడా చేయాలి అని దీనికోసం.
We want
గుర్తించాలి. గుర్తించాలి.
అలైడ్ సైన్స్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు చందన. యాక్చువల్ గా మా సీనియర్స్ అందరూ ఫెయిల్ అయ్యారని బాగా బాధపడుతున్నారు. వాళ్ళ కారణం ఏంటంటే పాస్ పర్సంటేజ్ తగ్గించాలి. ఇప్పుడు వాళ్ళకి తగ్గించకపోతే సేమ్ నెక్స్ట్ ఇయర్ మేము కూడా అదే ఫేస్ అవుతాము. సో మా అది చేయాలి, పక్కా పాస్ పర్సెంట్ తగ్గించాలి అండ్ గ్రేస్ మార్క్ కూడా యాడ్ చేయాలి. మాకంటూ ఒక సబ్జెక్ట్ టెక్స్ట్ అలైడ్ సైన్స్ వాళ్ళకి ప్రాపర్ టెక్స్ట్ బుక్స్ అవి ఏమీ లేవు. మాకు అలైడ్ సైన్స్ వాళ్ళకి సపరేట్ టెక్స్ట్ బుక్స్, లైబ్రరీలో కూడా అలైడ్ సైన్స్ వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ లేవు. మాకంటూ లైబ్రరీలో టెక్స్ట్ బుక్స్ రావాలి. మాకంటూ అలైడ్ సైన్స్ వాళ్ళంటే వీళ్ళకి ఏం తెలీదు అని చీ- తీసి పడేస్తున్నారు. అట్లాంటప్పుడు ఈ కోర్స్ ఎందుకు లాంచ్ చేయాలి? లాంచ్ చేసినప్పుడు మనకంటూ గుర్తింపు ఇవ్వాలి. సో మాకంటూ పర్ఫెక్ట్ మాకు లెక్చర్ గ్యాలరీస్ ఉన్నవి. ఒకవేళ ఎంబీబీఎస్ వాళ్ళు వస్తే వాళ్ళ క్లాస్ ఉంది, మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్తున్నారు. సో మాకంటూ ఒక గ్యాలరీ పర్ఫెక్ట్ గా కావాలి. సిలబస్ అనేది ప్రాపర్ గా ఉండాలి. టెక్స్ట్ బుక్స్ అనేవి మాకు అలైడ్ సైన్స్ వాళ్ళకి సపరేట్ గా ఉండాలి. Thank you.
నా పేరు ప్రణయ, అలైడ్ సైన్స్ చదువుతున్నాను నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో. మాకేంటంటే మేము సెవెన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నాం అందరం. అందట్లో మాకు సిక్స్టీన్ మెంబర్స్నే పాస్ చేశారు. మాకు గ్రేస్ మార్క్స్ ఫార్టీ పర్సెంట్కి తగ్గించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్కి తగ్గించాలి గ్రేస్ మార్క్స్ని. అందరినీ పాస్ చేయాలని అడుగుతున్నాం. అలాగే స్కా స్కాలర్షిప్ కూడా మాకు రాలేదు. First year first year scholarship, second year scholarship కూడా ఇంకా డిలే ఉన్నది. హాస్టల్ ఫెసిలిటీ కూడా లేదు మాకు BSc అలైడ్ సైన్స్ వాళ్ళకి. మాకు హాస్టల్ ఫెసిలిటీ ఇంకా ఫ్యాకల్టీ బుక్స్ కూడా మాకు స్టై స్టైఫండ్ కూడా సరిగ్గా లేదు. ఫ్యాకల్టీ బుక్స్ కూడా మాకు సరిగ్గా లేవు. అన్నీ మాకు సరిగ్గా చూసుకోవాలని మేము.
యూనివర్సిటీ.